అంటే మీరు దాడులు చేస్తారా, మీరు తలలు నరుకుతామని బెదిరిస్తారా, మీరు ముఖ్యమంత్రిని పట్టుకొని నడిబజార్లో కాల్చాలి అంటారా?
ఉమ్.
మీరు చట్ట ఉల్లంఘనకు పాల్పడుతున్నారు. చట్ట ఉల్లంఘనకు పాల్పడేటప్పుడు చట్టాన్ని ధిక్కరించిన నక్సలైట్ల మీద ఏ చర్యలు తీసుకుంటున్నారు కూడా మీ మీద కూడా అదే చర్యలు తీసుకోవాలి అని చెప్పని ఆయన మెట్టి చెప్పాడు.
ఉమ్.
ఎన్కౌంటర్ చేయమని ఆయన అనలా.
అవును.
యాంకరు ఎన్కౌంటర్ చేయమంటారా అని ప్రస్తావించిన సందర్భంలో అక్కడ వచ్చిన ప్రస్తావన అది.
ఉమ్. ఆ సందర్భంలో వచ్చిన మాట అది.
అంతేగాని కొన్ని వేల వీడియో వీడియోలు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారి నుంచి ఉన్నాయి.
డిబేట్లో అవును అవును
కొన్ని వందల ప్యానల్ డిబేట్లు ఆయన పార్టిసిపేట్ చేశారు.
కరెక్ట్.
నేను అనుకోవటం ప్యానల్ డిబేట్లో కూడా కొన్ని వేలు పార్టిసిపేట్ చేసి ఉంటారు ఆయన.
అవును.
ఆయన ఇవాళే కొత్తగా కెమెరా ముందుకు రావట్లా, ఇవాళే మొట్టమొదటి రాజకీయాల గురించి మాట్లాడటంలా, ఆయన ఇష్యూ కన్ఫర్మే మాట్లాడతారు.
ఉమ్. అవును. ఉమ్.
అటువంటిది మరి ఆయన్ని పట్టుకొని మీ శ్రేణులు నరికేస్తాం, పొడి చేస్తాం అంటున్నారు.
ఉమ్.
ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫిగర్ దాటగానే నరికేస్తామని చెప్పని మరి మీరు డైరెక్ట్గా ఫ్లెక్సీలు పట్టుకొని మీ శ్రేణులు మాట్లాడుతూ ఉన్నారు.
ఉమ్. అవును. ఉమ్.
అంటే ఏ రాజకీయ పక్షం, ఏ కార్యకర్తల ఉన్మాదాన్ని ఇవాళ ఉగ్రవాదులతో పోల్చడానికి సమానం కాదు ఈ చర్యలు.